చంద్రగ్రహణం 2025 12 రాసుల వారిపై గ్రహణం ఎఫెక్ట్. ఎవరు ఏమి దానం ఇవ్వాలి? చంద్రగ్రహణం ప్రభావం అధికంగా ఉంటుంది. సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం శని భగవానుడికి అధినేత. కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఎఫెక్ట్ అన్ని రాశుల వారిపై ఉన్న కుంభరాశి, మీనరాశులపై అధికంగా ఉంటుంది. జ్యోతిష్య నిపుణులు తెలిపిన ప్రకారం చంద్రగ్రహణ సమయంలో ఏర్పడిన చెడు ప్రభావాన్ని తొలగించుకోవడానికి చంద్రగ్రహణం తర్వాత రోజు అంటే ఈ నెల 8వ తేదీ ఉదయం కొన్ని వస్తువులు దానం చేయాలని పండితులు చెబుతున్నారు. ఏ రాశి వారు ఏ వస్తువులు దానం చేయాలో ఈ కింద తెలుసుకుందాం. మేషరాశి తెల్ల వస్త్రాలు, చక్కెర. వృషభ రాశి పసుపు, కుంకుమ, గోమాతకు గోధుమలు తినిపించాలి. మిథున రాశి ఆకుకూరలు, పండ్లు, బియ్యం. కర్కాటక రాశి బియ్యం, పాలు, బెల్లం, మినుములు. సింహరాశి ఎర్ర పుష్పాలు, ఎర్రని పండ్లు, గోధుమలు. కన్యరాశి ఆయుర్వేద ఔషధాలు, పసుపు రంగు పండ్లు, బెల్లం. తులారాశి బిల్వపత్రాలు, ఆవు నెయ్యి, చక్కెర, తెల్ల బట్టలు. వృశ్చిక రాశి నల్ల వస్త్రాలు, మినుములు, నెయ్యితో వెలిగించిన దీపం దానం. ధనుసు రాశి పసుపు, పుస్తకాలు, గోధుమలు. మకర రాశి నల్ల నువ్వులు దానం చేయండి. పిండితో ప్రమిదను తయారు చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానం ఇవ్వాలి. గోమాతకు తోటకూర తినిపించాలి. కుంభరాశి వెండి నాగేంద్రుని ప్రతిమ, బియ్యం, మినుములు దానంతో పంచామృతంతో శివుడికి అభిషేకం. గోమాతకు గోధుమలు, తోటకూర తినిపించాలి. మీనరాశి పంచలోహ పాత్రలు, పాలు, బియ్యం, మినుములు, బెల్లం. 12 రాశుల వారు గ్రహణం తర్వాత రోజు శివాలయానికి వెళ్ళి నవగ్రహ ముందు ప్రదక్షిణలు చేసి రాహును, చంద్రుణ్ణి పూజించాలి. బ్రాహ్మణులకు కాళ్ళు కడిగి కేజీంపావు చొప్పున బియ్యం, మినుములు, దక్షిణ తాంబూలం ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మా ఛానల్ని చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయగానే మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching friends.